Hi guys, welcome back to my channel V R vlogs and kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి tasty tasty spicy spicy chicken fried rice అండి. సో స్కిప్ చేయకుండా వీడియోని చూసేయండి. Firstly two cups basmati rice తీసుకున్నానండి నేను. నా క్వాంటిటీకి తగినంత నేను తీసుకున్నాను అనమాట. సో వీటిని బాగా వాష్ చేసుకొని ఈ వాటర్ అంతా రిమూవ్ చేసి మళ్ళీ ఫ్రెష్గా వాటర్ యాడ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు నానబెట్టుకోవాలండి. సో ఈ టెన్ మినిట్స్లో మనం చికెన్ని మ్యారినేట్ చేసుకుందాం. సో నేను ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ని తీసుకొని బాగా వాష్ చేసుకున్న తర్వాత అందులోకి half teaspoon salt, half teaspoon పసుపు, అలాగే వన్ టీ స్పూన్ కారం, అలాగే half teaspoon garam masala, half teaspoon pepper powder, ఒక హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసుకున్నాను. తర్వాత ఒక half teaspoon ginger garlic paste, అల్లం అండి. తర్వాత ఒక ఎగ్ని యాడ్ చేసుకున్నాను. అలాగే one and half tablespoon cornflour వేసుకొని పించ్ ఆఫ్ ఫుడ్ కలర్ అంతే అండి, ఎక్కువ వేసుకోవద్దు. ఇలా వేసుకుంటే కలర్ అనేది మంచిగా వస్తుంది చికెన్కి. సో ఇలా కలుపుకొని ఒక ముప్పై నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. తర్వాత మనం నానబెట్టుకున్న రైస్లోకి ఉన్న వాటర్ని రిమూవ్ చేసేసి తర్వాత ఫ్రెష్గా వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఒక కప్పు రైస్కి ఒకటిన్నర కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని కొంచెం కలుపుకొని పొయ్యి పైన పెట్టుకొని ఉడికించుకోవాలి. సో ముప్పై నిమిషాల తర్వాత పొయ్యి పైన ప్యాన్ పెట్టుకొని చికెన్ వేగేలాగా ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ అంతా ఇందులోకి యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో చేస్తే తొందరగా వేగిపోయి లోపల కాలదనమాట. సో మీడియం ఫ్లేమ్లో అయితే బెటర్, మంచిగా కాలుతుంది. సో ఇలా ఫ్లిప్ చేసుకుంటూ బాగా కాల్చుకోవాలి. దీనికి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుందండి. సో ఇలా బాగా కాల్చుకోవాలి, వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇలా మంచి బ్రౌన్ కలర్ వచ్చాక బయటికి తీసేసుకోవాలండి. సో దీన్ని పక్కన పెట్టేసుకొని రైస్ని చూద్దాం. సో నాకైతే పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఇప్పుడు దీనిని చల్లార్చుకుంటే మెత్తగా అవ్వదు, మంచిగా పొడి పొడిగా ఉంటుందన్నమాట. సో తర్వాత పొయ్యి పైన ప్యాన్ పెట్టుకొని ఒక ఫోర్ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులోకి ఒక ఆరు చాప్ చేసిన గార్లిక్ వేసుకోవాలి. అవి వేగాక ఇందులోకి ఎగ్ని బాగా ఒక రెండు ఎగ్స్ తీసుకున్నానండి. సో ఎగ్స్ని బాగా బీట్ చేసుకొని ఇందులో వేసుకోవాలన్నమాట. సో ఇలా బాగా పొంగినట్టుగా అయిన తర్వాత దీనిని కొంచెం పెద్ద పెద్ద పీసెస్గానే అయ్యేటట్టుగా బాగా కలుపుకోవాలి. సో ఇలా కలుపుకున్నాక మనం ఫ్రై చేసుకున్న చికెన్ని నేను బాగా పెద్దగా ఉన్నాయనేసి ఇలా పీసెస్ పీసెస్ చేసుకున్నానండి. సో హై ఫ్లేమ్లోనే ఇలా ఇవి వేసుకొని బాగా ఒక వన్ మినిట్ కలుపుకోవాలి. వన్ మినిట్ తర్వాత ఇందులోకి ఒక రెండు క్యారెట్ని ఇలా చాప్ చేసి యాడ్ చేసుకున్నానండి. అలాగే చిల్లీస్, ఆనియన్స్, బఠానీలు ఇవన్నీ మనకి ఇష్టం ఉన్నంత క్వాంటిటీలో యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లోనే one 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 or two minutes బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం రైస్ని యాడ్ చేసుకోవాలి. సో రైస్ని యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం ఇవన్నీ కలిసే విధంగా.
సో కంప్లీట్గా ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కారానికి తగినంతగా మనం ఎంత తింటామో అంత స్పైసీగా కావాలంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే
హాఫ్ టేబుల్ స్పూన్ కారము, రుచికి తగినంత ఉప్పు వేసుకున్నానండి. అలాగే half teaspoon pepper powder, half teaspoon garam masala, half teaspoon జీలకర్ర పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా హై ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్నాక ఇదంతా వన్ మినిట్ పాటు బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట.
తర్వాత ఇందులోకి ఒక two teaspoon soya sauce వేసుకోవాలి. దీన్ని కూడా ఒక వన్ మినిట్ పాటు బాగా మిక్స్ చేసుకున్నాక ఇందులోకి కొన్ని కొత్తిమీర ఆకులను వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే tasty tasty spicy spicy chicken fried rice ready అయిపోయినట్టే అండి. సో మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.